యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఈ తేరంగుల కృష్ణయ్య. ఇక్కడ పులివెందుల్లో మహా కార్యక్రమాన్ని చేపట్టారు వైకాపా నేతలు, కార్యకర్తలు. మొత్తం పులివెందుల నియోజకవర్గంలోని 7 మండలాలు తరలి వస్తూ ఉన్నాయి. కార్యక్రమం ఏమిటి అంటే 11 నెలలు గత 11 నెలలుగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఈ కార్యక్రమం వల్ల, ప్రభుత్వం వచ్చినందువల్ల ఎవరికి ఒరిగింది ఏమీ లేదు. ఇది వెన్నుపోటు కార్యక్రమం. 11 నెలలు వచ్చి కూడా ఫెయిల్యూర్ అయిన ప్రభుత్వం అనేసి వెన్నుపోటు కార్యక్రమాన్ని పులివెందుల్లో భారీగా జనాలు సమీకరించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ అంశంగా పులివెందులకు చెందిన ఓ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడతాడు, చూడండి. ఇలా చెప్పండి అన్న.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపోటు నిరసన కార్యక్రమం జరపడం జరుగుతోంది. గత ప్రభుత్వం ఇదే రోజున అధికారంలోకి వచ్చింది. సూపర్ 6 హామీలు అనేటువంటి ఒక అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదన్న విషయాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. అమ్మకు తల్లికి వందనం, అది ఏమీ చేయలేదు. పట్టణాలలో వచ్చే 2 సెంట్లు, గ్రామ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు. ఒక్క ఇంటికి స్థలం లేదు, ఒక ఇల్లు కూడా నిర్మాణం చేయలేదు. అంతేకాదు ఉచిత బస్ సర్వీస్ అన్నారు, అది కూడా చేయలేదు. సంపద సృష్టిస్తాము అన్నారు. సంపద సృష్టి కోసం ఏ డ్యామ్ను నిర్మించలేదు, ఏ కొత్త తరహా అయినటువంటి దాన్ని ఏమీ చేయలేదు. అంతేకాకుండా సంపద సృష్టించడానికి మార్గంలో ప్రజలను నడ్డి విరిచేదానికి కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. రెవెన్యూ పరంగా భూముల రేట్లు పెంచి ఆ విధంగా సంపద సృష్టించడం తప్ప సహజ వనరులను వృద్ధిపరిచి డ్యాములు నిర్మించో, భూగర్భ ఖనిజాలు వెలికి తీసో, అటవీ సంపదను కాపాడు, లేకపోతే మనకు ఎక్స్పోర్ట్ రైతుల దిగుబడిని ఇచ్చి ఇలాంటివి ఏమీ చేయలేదు. కాబట్టి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తూ కేవలం అబద్ధపు హామీలకు అధికారంలోకి వచ్చింది. ప్రజలంతా కూడా ఆంధ్రప్రదేశ్ యావత్ ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం. వచ్చే 29న తప్పకుండా 100కు 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం అనే మాట ఖచ్చితంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్నా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావనా?
మాది తొండూరు మండలం, మాది కృష్ణంగారిపల్లి గ్రామం, వైఎస్ఆర్సీపీ రైతు సంఘం నాయకుడిని తొండూరు మండలాన్ని పల్లేటేశ్వరరెడ్డి.
ఏం పేరునా? చూశారా, పల్లేటి ఈశ్వరరెడ్డి తొండూరు మండల రైతు సంఘ నాయకుడు అంట. గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఫెయిల్యూర్ అని మొత్తం అంతా కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ పులివెందులకు వచ్చిన ఏ కార్యకర్తను ఏ కార్యకర్త మాట్లాడినా కూడా ఇదే అంశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకొక కాంగ్రెస్ నేత అయినటువంటి నాయకుడు మాట్లాడతాడు, చూడండి. మాట్లాడినా.
హలో,
వాగ్దానాలు చేస్తున్నాడు చంద్రబాబు, ఎన్నో చేస్తానన్నాడు, ఆశ చూపాడు రైతులకు. కానీ ఆయన చేసింది ఏమీ చేయలేదు. చేసింది అందరికీ తెలుసు. ఆయన చేసింది మాత్రం నిల్లు చెప్పేది వాగ్దానాలు మాత్రం భార్యను చంపు చెప్పాడు. మూడోడు కనీసం మూడోడు కూడా లేదు. ఈ రోజు రైతులకు అన్యాయం చేస్తున్నాడు, రైతులు అన్యాయం పాలు చేసినాడు. ఈయన చేసేది ఏది చేయడు. ఈయన ఇదే కాలం మొదలుపెడతాడు. ఇదే ఈయన పరిస్థితి. ఇంతకంటే ఈయన చేసేది లేదు. అందరూ కూడా మనకు కూడా తెలుసు. కానీ మన వాళ్ళు ఏదో నమ్మారు, నమ్మి ఏదో చేస్తాడు, ఏదో బాబు వచ్చాడు, ఏదో చేస్తాడు అనుకున్నాడు. కానీ చేసింది శూన్యం. ఈయన చేసేది అన్ని అబద్ధాల హామీలు, అవి మాత్రమే జరిగాయి. కానీ ఇంతవరకు చేసింది లేదు, చేసేది లేదు, ఇంతవరకు శూన్యం. చూపు పిల్లలకి ఏదో చేస్తానన్నాడు, జీవితాల్లో వాళ్ళ పిల్లలు ఆడుకుంటున్నాడు. ప్రతి వారు ఇదే ఆయన చేసింది ఏది లేదు. అందరినీ మభ్య పెట్టడం, మర్చిపోయడం, మారేడుగా చేయడం, మసి మసి మారేడుగా చేస్తాడు. అంతే, మారేడుగా ఉండాలి కాబట్టి మసి చేయడం, మరి మారేడుగా చేయడం. ఇంతకంటే ఆయన చేసేది ఏమీ లేదు, ఎవరికి ఒరిగింది లేదు, చేసేది లేదు.
చూశారుగా, పులివెందులకు వచ్చినటువంటి చుట్టుపక్కల 7 మండలాల నాయకులు వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు. వైకాపా ప్రభుత్వమే బాగుంది, గత ప్రభుత్వం అంటే ప్రస్తుతం 11 నెలలుగా వచ్చిన ప్రభుత్వం ఫెయిల్యూర్ అంటూ ఈ కార్యక్రమం వెన్నుపోటు కార్యక్రమానికి భారీగా జనాలు పులివెందుల నుంచి తరలి వస్తూ ఉన్నారు అన్నది నా Rama Rajyam channel. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. పులివెందులకు వచ్చినటువంటి నాయకులు చూస్తూ ఉన్నారు కదా, భారీ జనసందోహం పులివెందులకు వస్తూ ఉన్నారు. కార్యక్రమం వెన్నుపోటు కార్యక్రమం. గత ప్రభుత్వం 11 నెలలు పరిపాలన చేసింది, ఏమీ చేయలేదు అంటూ విరుచుకుపడుతూ ఉన్నారు వైకాపా పులివెందుల నేతలు. అన్నా చెప్పనా,
పులివెందుల ఈ రాష్ట్రంలో పులివెందులలో రాష్ట్రానికి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చిన నుండి కుంభకర్ణంలాగా వచ్చేస్తుంది. పులివెందుల రాష్ట్రమే దిగజారిపోయింది. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కడు అన్నం తినేవాడు ఈ రోజు పచ్చుండ రోజులైనాయి టైం. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుండి పచ్చుంటారు. ఒక తీయంగలు కానీ దుకాణాలు కానీ తొలగక నిలువున బాడిగలు ఎక్కే కట్టలే ఉన్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి దారిద్ర్యం ఎప్పుడు పోతుందో అని ఆశించుకుని ఉన్నారు. పొరపాటున ఓటు ఎలా వేశారో మనకు తెలియదు, కానీ ఈ జనాన్ని చూస్తే ఎలా ఓట్లు పడినాయని మనం ఆలోచించాల్సి వస్తుంది. అందుకనుక చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పోతారా? ఈ ఎన్నుపోటుదారుడు రామారావుకి అయితే చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ ఎన్నుపోటు పొడిచి తీరుతాడు. అది మాత్రం గుర్తుంచుకొని తిరగాలి చంద్రబాబు నాయుడు. మా రాష్ట్రంలో ఇది ఉండదు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కడు ఒక బీదవాడు ఈ రోజు అన్నం తింటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రతి పథకము అందేది. ఈ రోజు పిల్లలు బడికి పోవాలంటే పోలన్నారు, నీకు 10,000, నీకు 10,000, నీకు 10,000. ఈ చెప్ప.
తప్ప డబ్బా కొట్టి రాష్ట్రంలో ఇంతకన్నా ఏం చేసిన మేలు లేదని చంద్రబాబు నాయుడు చెప్తున్నా. చంద్రబాబు నాయుడు ఈ పులివెందుల తాలూకా మీద తప్ప, కడప మీద తప్ప రాయలసీమలో వేరే రాయలసీమ రత్నాలసీమ అంటాడు, రాయలసీమగా మార్చాడు ఈ రాయలసీమను. నీరు వచ్చింది అంటే రాజశేఖర పుణ్యాన. ఈ రోజు ప్రతి రైతు చెట్లు పెట్టుకుని, అరటి చెట్లు పెట్టుకుని పంటలు పండించుకుని బతుకుతున్నారు. ఈ రోజు ఈ లింగాల మండలం అరటి చెట్లు పడితే ఇప్పటికి డబ్బు ఆర్థిక సాయం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి సొంత ప్యాకేజీతో సాయం చేసిన రోజులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సాయం చేయాలంట, మీలో బతకాలన్నా వారు డబ్బు సొంత డబ్బుతో మనిషిని పిలిచి ఇంటికి సాయం చేసేవాళ్ళు. అది చంద్రబాబు.
ఎవరు నాది? ఎవరు
మండలం మండలం కృష్ణగారి మళ్ళా పల్లేటి ఎల్లారెడ్డి.
పేరునా? పల్లేటి ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి.